శ్రీరామ జయం. ముక్కు పుడక ముక్కు కుట్టించడం, చెవులు కర్ణరంధ్రం చెవులు కుట్టించడం ఒక శాస్త్రం, ఒక సంప్రదాయం. త్రయోదశి తిథి నాడు తప్పక ఈ శాస్త్రాన్ని పాటించినట్లయితే మేలు కలుగుతుంది అని కూడా ధర్మశాస్త్రం. ఆ త్రయోదశి చైత్రశుద్ధ త్రయోదశి, అనంగ త్రయోదశి ఈనాటి ప్రత్యేకం. అనంగుడు మన్మథుడు అని మన పురాణం వివరిస్తుంది. త్రయోదశి తిథి నాడు పాటించేటటువంటి ఈ ముక్కు చెవులను భేదించి కుట్టడం అనే సంస్కారాన్ని ఆచరించడం ద్వారా బాల బాలికలకు మేలు కలిగించవచ్చు. ఇది ధర్మశాస్త్ర ప్రమాణం. బాల బాలికలకు అనగానే మగవారికి కూడా ముక్కు చెవులు కుట్టించడం ఉంటాయా? శాస్త్రం ఉంటాయి అనే తెలియజేస్తుంది. మగవారికి కూడా ముక్కు కుట్టించడం ధర్మశాస్త్ర ప్రమాణం. నేటి కాలంలో ఆచరణలో లేదు. చెవులకు మాత్రం మనం గమనిస్తూ ఉన్నాం. అయితే రెండు చెవులకు సమానంగా కుట్టించాలి, ఒక చెవి కాదు. అనేకులు ఆధునిక నియమాలు ఏవో అంటూ ఒక చెవికి మాత్రమే కుట్టించడం మనం గమనిస్తూ ఉంటాం. వేగినస్ అనే ఒక ఒక నరం ఈ చెవి చివర నుంచి ఇలా తన రక్త సంబంధంగా ఉండేటటువంటి ప్రవాహ వేగాన్ని అనుసరించి గుండెకు కూడా స్మరిస్తూ దేహమంతా కూడా అతి పొడవైనటువంటి నరంగా సైన్స్ విజ్ఞాన శాస్త్రం గుర్తించిన నేపథ్యంలో ఈ చెవి చివరన మనం వేలాడేసేటటువంటి తమ్మెలు, కమ్మలు, పోగులు, జుంకాలు ఈ చెవి తమ్మెని బాగా లావుగా సాగిపట్టే విధంగా మారడంతో ఈ లాగిన చెవి బరువు కారణంగా గుండెపైన బరువు తగ్గుతుంది. ఆడవారిలో గుండెకు సంబంధించిన వ్యాధులు చాలా అరుదుగా రావడం లేదా తగ్గు సంఖ్యలో రావడంలో ఉండే అంతరార్థం ఇదే. మగవారికే ఎక్కువగా హృదయ సంబంధమైన ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కారణం ఇదే, చెవి పోగులు తమ్మెలు లేకపోవడం. చెవికి ఇలా కర్ణభేరి రంధ్రం చేయడంతో ఆ లాగబడిన ఆ చెవి తమ్మె కారణంగా గుండెపైన ఈ సాగబడిన రక్తనాళం వేగినస్ కారణంగా బరువు తగ్గుతుంది. ఇలాంటి వైజ్ఞానిక అంశాన్ని అంతర్భాగంగా అంతఃసూత్రంగా ఏర్పాటు చేసుకున్న సంప్రదాయం ముక్కు చెవులు కుట్టించవలసిన తిథి త్రయోదశి మన్మథ సంబంధమైనది అంటూ నిగ్గు తేల్చింది. అమ్మవారి లలిత సహస్రనామావళిలో తాటంకయుగళీభూత స్మరిస్తాం కదా, అమ్మను తలుచుకుంటాం కదా. అలాంటి నేపథ్యంలో బాలబాలికలు అనేటప్పుడు మగవారికి కూడానా అన్నప్పుడు కృష్ణ పరమాత్ముడిని మనం తలుచుకుంటే నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం అనేటటువంటి కృష్ణకర్ణామృతక వివర్ణన జ్ఞాపకం రాక తప్పదు. నాసాగ్రే నవమౌక్తికం బులాక అని మనం పిలుస్తూ ఉంటాం, హంస అని కూడా చెబుతూ ఉంటాం. మనం లోనికి తీసుకునేటటువంటి గాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఈ రెండింటిని సమతౌల్యం చేసేటటువంటి శక్తి ఈ ముక్కు పొడకకే ఉంది, బులాకీకే ఉంది. ఆ స్వీకరించిన గాలి అలా లోనికి శాశ్వతంగా మనం అట్టి పెట్టుకోలేం. అలాగే వదిలిపెట్టేసిన తర్వాత మళ్ళీ స్వీకరించకుండాను ఉండలేం.
కర్మ నిరంతరం అని చెప్పడం కోసమే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు. అయితే సూర్యనాడి చంద్రనాడి అన్న పేరుతో వర్ణింపబడినటువంటి ఈ గాలిని స్వీకరించేటటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసల చంక్రమణం రెండూ సమానంగా ఎప్పుడూ ఉండదు. ఏదో ఒకవైపున హెచ్చుగా మనం గమనించవచ్చు. నాసిక చివరన ఇలా మన చేతి వేళ్లని పెట్టుకొని గాలిని వదిలిపెడితే ఆ వేగాన్ని మనం గమనించి మనలో సూర్యనాడి చంద్రనాడి ఏది అని గుర్తించవచ్చు. సూర్యనాడి వేగంగా ఉన్న ఎడల మనం చాలా ఉద్వేగంతో ఉన్నాం, కోపాన్ని ప్రకటించబోతున్నాం, చంచలంగా ఉన్నాం, ఏదో పనిని తలపెట్టి మహావేగంగా పూర్తి చేసే తొందరపాటులో ఉన్నాం అని మనమే గుర్తించవచ్చు. చంద్రనాడి వేగంగా ఉన్న ఎడల ప్రశాంతంగా ఉన్నాం, దేనికి తొందరపాటు లేదు, చేస్తున్న పనిపైన శ్రద్ధ ఉన్నది అంటూ చంద్ర సంబంధంగా ఉండే ఆహ్లాదకర ఆలోచనలను పెంపొందింపజేసుకోవచ్చు. ఎవరికి వారు ఇలా గమనించిన ఎడల రెండు సమానంగా లేవు కదా, నిజమే అనే ఆలోచన మీకే తెలిసి వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రెండింటి కారణంగానే దేహానికి ఆరోగ్యం, ఆయుర్దాయం, ఆనందం, వృద్ధాప్యం రాకపోవడం, రోగాలు రాకుండా జీవితాన్ని కలకాలం నిర్వహించుకునే విధంగా శక్తిని పెంపొందింపజేసుకోవడం. రోగాలు రాకుండా ఉండేటటువంటి శక్తి యోగా అన్నప్పుడు యోగా అంటే శ్వాసపైన ధ్యాస అంటూ ఒక మాట చెబుతూ ఉంటారు. ఈ శ్వాసపైన ధ్యాసను నియంత్రించేది ముక్కు పుడక, అలాగే చెవి తమ్మెలు. తప్పు చేస్తే చిన్ననాడు ముక్కు చెవులు పట్టుకొని ముక్కు నేలకి రాయండి అని, లేదా ఇలా చెవులు పట్టుకుని గుంజీళ్ళు తీయండి అనో మాస్టర్లు బడి పంతులు బొళ్ళలో ఇలా శిక్షలు వేయడం కూడా మనం గమనించేటటువంటి వాళ్ళం. గౌతమ బుద్ధుడిని కూడా ఆ బొమ్మను చూసినట్లయితే పొడవైన చెవితమ్మెలు వివేకాన్ని విజ్ఞానాన్ని ప్రతీకగా మనం గమనించవచ్చు. శిక్ష ముక్కు చెవులు పట్టుకోవడం, జ్ఞానం పొడవైన చెవులను కలిగి ఉండడం, ముక్కు నేలకి రాచడం. తప్పైతేనే చెవులు పట్టుకోవడం మహా తప్పు చేసి ఉంటేనే అర్థం జ్ఞానాన్ని పెంచుకోవడం అన్నమాట. జ్ఞానాన్ని పెంచుకోవడం రోజువారీ మనం చేసేటటువంటి కర్మలలో కూడా శ్రీకృష్ణాయ నమః అని చెప్పాక ఉత్తిష్టంత భూత పిశాచాః ఓం భూ ఓం భువః అంటూ ప్రాణాయామం కృత్వా ప్రాణాయామం చేస్తాం. ప్రాణాయామం చేస్తే మూడు సార్లు గాలి పీల్చుకుని వదలాలి, సవ్యంగా, అపసవ్యంగా, సవ్యంగా. ఇలా ప్రాణాయామం చేస్తే అంతఃశుద్ధి, బాహ్య శుద్ధి శరీరం, అంతఃశుద్ధి ప్రాణాయామం. శుద్ధి ప్రక్రియ చెవులు ముక్కు కుట్టించుకోవడంలో కూడా ఉంటుంది. ఇది గుర్తించిన సనాతన సంప్రదాయం మగవారికి కూడా బులాకి, మధ్యన దూలానికి ఒక బులాకి వలె వెండి వంకి కొంకి వేస్తే దాని పేరు హంస అన్న పేరు పెట్టింది. సోహం హంస అన్న పదాన్ని మనం మళ్ళీ మళ్ళీ అంటే ధ్వనించేటటువంటి శబ్దం నేనే దైవము, నేనే బ్రహ్మము అన్న జ్ఞానం. ఇదే అజ్ఞానాన్ని తొలగించేటటువంటి చరమ స్థితి కనుక పూర్వకాలంలో తప్పనిసరిగా మూడవ ఏట కానీ ఒక సంవత్సరం లోపలే కానీ చెవులు కుట్టించేటటువంటి వారు. ప్రతి ఆచారం వెనక, ప్రతి సంప్రదాయం వెనక వైజ్ఞానిక కోణం, ఆరోగ్యాన్ని కాపాడేటటువంటి ఆయుర్వేద రహస్యాలు నిబిడీకృతమై ఉంటాయి. మన ఆచారాలని మనం గేలి చేయడం మానివేసి భక్తితో ధర్మపరంగా ప్రతి ఆచారాన్ని, ప్రతి ధర్మాన్ని, ప్రతి అర్చనా విధానాన్ని, ప్రతి పూజా క్రమానాన్ని మనం గమనించి పాటించినట్లయితే తద్వారా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాం. శాస్త్రబద్ధంగా ముక్కు చెవులు ఎలా కుట్టించుకోవాలో త్రయోదశి నాడే ఎందుకో తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.